dattatreya jayanti చాలా పవిత్రమైన రోజు. ఈ రోజు భక్తులు తమ ఇళ్లలో మరియు దేవాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ రోజు మనం దత్తాత్రేయుడి పుట్టినరోజు జరుపుకుంటాం. ఈ పండుగను ఎంతో ఉత్సాహంగా మరియు భక్తితో జరుపుకుంటారు. దత్తాత్రేయుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు ఈ ముగ్గురు దేవుండ అవతారం. ఆయన త్రిమూర్తుల సమన్వయంతో భక్తులకు ఆశీర్వాదాలు అందిస్తాడు. ఈ రోజు దత్తాత్రేయుడిని మనస్ఫూర్తిగా పూజించినట్లయితే మంచి జరుగుతుంది. భక్తులు తమ మనసులోని కోరికలను తీర్చుకోవడానికి ఆయనను ప్రార్థిస్తారు. దత్తాత్రేయుడు తన భక్తులను అన్ని కష్టాల నుండి కాపాడతాడు. ఆయన ఆశీర్వాదాలు పొందిన భక్తులు శుభ సంతోషాలతో జీవిస్తారు. dattatreya jayanti రోజున దత్తాత్రేయుడిని పూజించడానికి కొన్ని సామాన్లు కావాలి. పసుపు, పూలు, పండ్లు, దీపం, నైవేద్యం, తులసి, బిల్వాకులు, ఉసిరికాయలు ముఖ్యమైనవి. దత్తాత్రేయుడికి ఇష్టమైన నైవేద్యం పాయసం, పులిహోర. పూజా సామాన్లలో పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, దీతుప నైవేద్యం, తులసి, బిల్వాకులు, ఉసిరికాయలు ముఖ్యమైనవి. పసుపు, కుంకుమ, పండ్లు, దీపం, ధూపం, నైవేద్యం, తులసి, బిల్వాకులు, ఉసిరికాయలు ముఖ్యమైనవి. పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, దీపం, ధూపం, నైవేద్యం, తులసి, బిల్వాకులు, ఉసిరికాయలు ముఖ్యమైనవి. పసుపు, కుంకుమ, పూలు, దీపం, తులసి, బిల్వాకులు, ఉసిరికాయలు మనవి. ముందుగా పొద్దున్నే లేచి సూర్యోదయాన్ని ఆరాధిస్తూ ఒక మంచి రోజు ప్రారంభించాలి. స్నానం చేసి శుభ్రమైన బట్టలు వేసుకోవాలి. ఇంటిని శుభ్రంగా తుడిచి పూజ గది అందంగా అలంకరించాలి. పూజగది శుభ్రత మరియు అలంకరణ దైవికతను పెంచుతాయి. దత్తాత్రేయుడి ఫోటో లేతం పెట్టుకోవాలి. ఇది మనం పూజ చేసే సమయంలో దైవిక శక్తిని అనుభవించడానికి సహాయపడుతుంది. దీపం, ధూపం వెలిగించి నైవేద్యం పెట్టి దత్తాత్రేయుడిని పూజించాలి. దీపం వెలిగించడం మనసుకు ప్రశాంతతను ఇస్తుంది. ధూపం వాతావరణాన్ని పవిత్రం చేస్తుంది. నైవేద్యం పెట్టడం దైవికను పెంచుతుంది. దత్తాత్రేయ స్తోత్రం, అష్టోత్తరం చదవాలి. ఇవి మన ఆత్మను శుద్ధి చేస్తాయి మరియు దత్తాత్రేయుడి అనుగ్రహం పొందడానికి సహాయపడతాయి. dattatreya jayanti రోజున దత్త క్షేత్రాలకి వెళ్ళడం చాలా మంచిది. దత్త పీఠాలు, దత్త ఆశ్రమాలకు వెళ్లి దత్తాత్రేయుడి దీవెనలు పొందాలి. అన్నదానం చేయడం వలన చాలా పుణ్యం వస్తుంది. dattatreya jayanti రోజున దత్తాత్రేయుడిని మనస్ఫూర్తిగా పూజిస్తే మంచి జరుగుతుంది. దత్తాత్రేయుడి అనుగ్రహంతో మనకి జకానం, డబ్బు, ఆరోగ్యం వస్తాయి. ఈ రోజు దత్తాత్రేయ స్తోత్రం, అష్టోత్తరం చదివితే మన పాపాలు తొలగిపోతాయి.
మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం ElevateVoices ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. తద్వారా ప్రతి కొత్త వీడియో మీకు వెంటనే చేరుతుంది. మళ్ళీ కలుద్దాం మరో సూపర్ టాపిక్తో.